మనం తెలంగాణలో రాష్ట్రం విడిపోకముందు ఏపీ అని చెప్పి కారు మీద నెంబర్ ఉంటే ఆ కారు పగలు కొడతారేమో, ఏపీ అని బైక్ మీద నెంబర్ ఉంటే ఆ బైక్ పగలు కొడతారేమో అని చెప్పి భయపడే పరిస్థితిలో నుంచి వాళ్ళతోటి మనకి చాలా ఇబ్బందులు పడి రాష్ట్రం రాష్ట్రమే విడిపోయి పక్కకు వచ్చేసాం. అంటే 5 కోట్ల మంది ఆ బాధ నుంచి తప్పించుకుంటే మీరు 420 మంది మాత్రం ఆ బాధ పడతా ఉన్నారు. 5 కోట్ల మంది తప్పించుకొని పక్కకు వచ్చేసారు అందరూ కూడా, ఆ బాధ పడలేకపోతున్నారు ఇప్పటికి కూడా. దాంట్లో నుంచి మీరు ఎలా ఉన్నారంటే మన జాలర్లు పోయి శ్రీలంక దాంట్లోకి పోయో లేకపోతే పాకిస్తాన్ దాంట్లోకి పోయో వాళ్ళకి దొరికి బాధలు పడుతున్న వాళ్ళు లాగున్నారు మీరు చూస్తే. కాబట్టి ఈ బాధ అనేది, ఈ ఉద్యమం ఎక్కువ కాలం కొనసాగకుండా అంటే ఈ అంశం త్వరగా పరిష్కారం అయిపోతే ఇంక ఈ ఉద్యమంతో అవసరం ఉండదు. దానికోసం అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ వాళ్ళు దీన్ని బాధ్యత తీసుకొని చేయాల్సినటువంటి అవసరం వాళ్ళకి లేదు. ఒక మాటలో చెప్పాలంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 సంవత్సరాల నుంచి కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, సమస్యల్లో ఉన్నాం, మనకి అది లేదు ఇది లేదు అని చెప్పి ఆయన శోభ ఆయన చెప్పుకోవడం తప్ప, ఆయన బాధలు ఆయన చెప్పుకోవడం తప్ప ఎప్పుడూ కూడా ఈ అసలు నిజమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి ఆయన కృషి చేసిందే లేదు ఇంతవరకు. అందులో మీది కూడా ఒక సమస్య. నిజంగా ముఖ్యమంత్రి కేంద్రం హామీలు అమలు చేయలేదని చెప్పి నీకు బాధ ఏదైతే ఉందో, నువ్వు ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదుగా ఇంతవరకు. మరి దానికి మేము ఎంత బాధపడాలి, మనమందరం ఎంత బాధపడాలి? నిజంగా 420 మంది అక్కడ ఇరక్కపోయి ఇద్దరు రాష్ట్ర సిఎస్లు కలిశారు, అట్లాగనే చాలా మందిని కలుస్తున్నారు, మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంత హార్ట్ఫుల్గా చేస్తూ ఉంటే మీ గురించి పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనే దానికి మనకి మీ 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 సమస్యల మీద చిత్తశుద్ధితో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా విద్యాశాఖ మంత్రి ఫెయిల్యూర్, విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఎందుకంటే నూజివీడు ట్రిపుల్ ఐటీలో చూస్తే విద్యార్థులు చచ్చిపోతారు, పక్క నుంచి కార్పొరేట్ సెక్టర్ వాళ్ళు విజృంభిస్తారు, కార్పొరేట్ కాలేజీల్లో ఉండే విద్యార్థులు చచ్చిపోతూ ఉంటారు. వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నారు, కార్పొరేట్ కాలేజీలు బాగున్నాయి, కార్పొరేట్ విద్యా వ్యవస్థలు బాగున్నాయి. కానీ నిజంగా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి టీచర్లైన మీరు ఈరోజు ఇంత బాధగా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూర్చొని విజయవాడలో కూర్చొని ధర్నా చేసుకునే పరిస్థితి, ఇలాంటి దుస్థితి కనిపించినటువంటి దానికి బాధ్యత ఖచ్చితంగా గంటా శ్రీనివాసరావు వహించాలి. దీనికి సంబంధించి దీనికి సంబంధించి నాకైతే కొంత మాత్రమే అవగాహన ఉంది ఈ ఉద్యమం గురించి. మహేష్ మేము మాట్లాడుకుంటా ఉన్నాం దీని గురించి. తర్వాత పూర్తి స్థాయిలో నేను కూడా అవగాహన తెచ్చుకొని మా నవతరం పార్టీ గ్రూప్ 2 అభ్యర్థులకు సంబంధించి కూడా వాళ్ళకి టైం కావాలంటే మేము ఇక్కడ కూర్చొని చొక్కాలిప్పు తీసి నిరాహార దీక్ష చేసాం. మేము నిరాహార దీక్ష చేసిన తర్వాత గ్రూప్ 2 పోస్ట్ పోన్ అయింది. వాళ్ళ విషయంలో కూడా నిలబడ్డాం. ఎందుకంటే మేము హార్ట్ఫుల్గా మాది చిన్న పార్టీ అయినప్పటికీ, అట్లాని కాదు, మా చిన్న పార్టీ అయినప్పటికీ ఆ ప్రధాన ప్రతిపక్ష పార్టీలతోటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ అంత స్థాయి లేకపోయినప్పటికీ మీ విషయం మీద పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకొని మేము అవసరం అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సిఎస్ని కలుస్తాము, తర్వాత ముఖ్యమంత్రిని కలుస్తాము ఈ సమస్యల మీద. అట్లాగే అవసరమైతే నేను తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో కూడా నాకు మంచి సాన్నిహిత్యం ఉంది. నేను కేసీఆర్ గారిని కూడా కలిసి.